మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలోని వెల్పుగొండ గ్రామంలో పురాతనమైన జైన విగ్రహాలను ఢిల్లీ, హైదరాబాద్కు చెందిన జైన మత పెద్దలు ఆదివారం సందర్శించారు. వెల్పుగొండ దేవతల గుట్టపై వెలిసిన ఉన్న ఇరవై మూడవ తీర్థంకుడు పార్శ్వనాథ్ భగవాన్ విగ్రహాన్ని రెండు నెలల కిందట దొంగలించారు. అల్లాదుర్గం సీఐ రేణుకారెడ్డి టేక్మాల్ పోలీసుల సహకారంతో దొంగలించిన విగ్రహాన్ని తిరిగి తెప్పించారు. విషయం తెలుసుకున్న హైదరాబాద్, ఢిల్లీకి చెందిన జైన మత పెద్దలు మనోజ్ జైన్, ఆసిన్ జైన్ కుటుంబ సమేతంగా రాగా వారితో పాటు జోగిపేట వర్ధమాన్ జైన్ కృష్ణప్రసాద్, జోగిపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గంగ జోగినాథ్, మామిడి సుధాకర్ రెడ్డితో కలిసి టేక్మాల్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న జైన విగ్రహాన్ని పరిశీలించారు. అనంతరం వెల్పుగొండ గ్రామాన్ని సందర్శించి విగ్రహం దొంగలించిన స్థలాన్ని పరిశీలించారు. అక్కడే ఉన్న రామమందిరం ఆలయం కొండపై ఉన్న భారీ ఏకశిలపై చెక్కిన కాశీనాథుని విగ్రహం పరిశీలించారు. ఇలాంటి విగ్రహాలు మరో కొండపై కూడా ఉన్నాయని గ్రామస్తులు వారికి సూచించారు. జైన విగ్రహాలకు ఇక్కడ ఆలయం నిర్మించాలని గ్రామస్తులు కోరారు. పురాతన క్రీస్తు శకం మూడు వందల ఏళ్ల నాటి ఇరవై మూడవ తీర్థకుడు శ్రీ శ్రీ పార్శ్వనాథ్ విగ్రహాలుగా నిర్ధారించారు. విగ్రహాలకు ఆలయం లేదా మ్యూజియంగా ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అంతకుముందు రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని గ్రామస్తులతో కలిసి సందర్శించుకున్నారు.
మా దగ్గర ఏమవుతుందంటే ఏ దేశపాండే, మా మా దగ్గర మా గురువు ఆజ్ఞ లేనిది ఏం చేయమన్నమాట.
लेकिन एक बात मैं आपको बता देता हूँ, हमारे जैन धर्म के अंदर जो मूर्ति डैमेज हो जाती है उसकी पूजा नहीं करते,
ఆయన ఆజ్ఞ తీసుకున్నాకనే కట్టాలి.
उसकी पूजा नहीं करते, सनातन में नहीं होती।
సొంతంగా.
तो मैक्सिमम हम लोग क्या कर सकते हैं कि वो जो मूर्ति जो अभी मिली है उसको हम ले जाके एक मंदिर में लगा देंगे, लेकिन वहाँ पूजा नहीं होगी उसकी, वो खाली वहाँ पे सेव।
ఈరోజు వేల్పుగొండ గ్రామము టేక్మాల్ మండలం లోపల పార్శ్వనాథ స్వామి ఇరవై మూడవ తీర్థంకరుడు ఈ గ్రామం నుంచి దొంగలించబడ్డది. ఈ యొక్క గ్రామం నుంచి దొంగిలించబడ్డ విగ్రహం మళ్ళీ ఈ గ్రామ ప్రజలు, సర్పంచ్, దొర, ఇంతమంది యువకులంతా కష్టపడి ఆ విగ్రహాన్ని మళ్ళీ తిరిగి గ్రామానికి చేర్చబడ్డది. ఆ యొక్క విగ్రహం నేను జోగినాథ్ అని జోగిపేట ఎక్స్ మార్కెట్ చైర్మన్, నాకు పరిచయం ఉన్న మనోజ్ జైన్ వాళ్ళ ఫ్యామిలీ, అశేష్ జైన్ వాళ్ళ ఫ్యామిలీ ఢిల్లీలో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు. నా ప్రయత్నం ఏంటంటే ఇక్కడ ఆ జైన్ మందిర్ కట్టాలని ప్రయత్నం మాత్రమే. అందుకే నేను ఆ ఫ్యామిలీని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళ భార్య పిల్లలు అందరూ ఈ గ్రామానికి విజిట్ చేయడం జరిగింది. ఈ గ్రామస్తుల కోరిక మేరకు మనోజ్ జైన్ గారి ఫ్యామిలీని కోరుతున్నాము, ఆ యొక్క విగ్రహం ఉట్టిగా నమూనాకైనా సరే ఇక్కడ పెట్టడానికి కోసం ప్రయత్నం చేయాలని గ్రామ ప్రజల యొక్క కోరిక. ఈ యొక్క విషయం వాళ్ళు వాళ్ళ మహారాజు అయినటువంటి జైన్ మహారాజు కొల్చారంలో ఉన్నారు, వాళ్ళతోని డిస్కషన్ చేసి అయినంత పూర్తికి మా గ్రామంలో విగ్రహం కట్టడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.
मेरे को जोगीनाथ जी ने यहाँ पे बुलाया और उन्होंने हमको बताया कि यहाँ भगवान पार्श्वनाथ की बहुत प्राचीन प्रतिमाएं हैं, वो देखने के लिए हम आए।
మధ్యాహ్నం మూడు గంటలు. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానవియోధవీరాం మయా హతాం త్వం జహి మా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్.
आके हमने देखी, एक तो यहाँ से पहले चोरी हो गई थी, वो वापस पुलिस वाले बरामद करके लेके आए हैं और फिर उन्होंने अभी हमको एक और भी बहुत बढ़िया एक प्रतिमा दिखाई जो कि रॉक के अंदर ही बनी हुई है। अब हम जाके हमारे प्रसन्न सागर जी बहुत बड़े पूजनीय संत हैं, वो कुलचाराम मंदिर में ठहरे हुए हैं, उनसे जाके हम बात करेंगे, फिर वो जैसा निर्देश देंगे वैसा काम करेंगे।
ఇప్పటికే ద్రోణ, భీష్మ, జయద్రథ, కర్ణాది యోధ వీరులు నాచే సంహరించబడి ఇక మిగిలిన శత్రువీరులను నీవు సంహరించు.